ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Yoga vasistam స్థితి ప్రకరణము రెండు వందల ఇరవై నాలుగో భాగం. ధామ వ్యాళక వ్యాళ కట రాక్షసులు యుద్ధాన్ని చేస్తున్నారు. వీళ్ళ యొక్క దెబ్బలకి కొండలు పిండి అయిపోతున్నాయి. శంబరాసురుడు వీళ్ళ శౌర్యాన్ని చూసి బాగా సంబరపడిపోయాడనమాట. మాయారూపులైనటువంటి ఆ ముగ్గురు రాక్షసుల వల్ల నా సైన్యానికి ఏమీ డోకా లేదు అని స్థిమితపడ్డాడు శంబరాసురుడు అనమాట. సరే, ఈ దేవదానవులకు దారుణమైన యుద్ధం కొనసాగింది. ఆకాశం నుండి గంగాజలం ప్రవహించినట్లు సురుల అసురుల దేవతల రాక్షసుల శరీరం నుండి రక్తం ఏరులై పారిందనమాట. ఈ దాముడు ఏం చేస్తున్నాడు యుద్ధంలో? దేవతలను చుట్టుముట్టి వాళ్ళని ఆ విధంగానే సంహారం చేస్తూ స్వైర విహారం చేస్తూ వాళ్ళందరినీ కూడాను తన బలంతో పూర్తిగా వారి ఆవాసాలన్నింటినీ కూడా ధ్వంసం చేస్తున్నాడు దాముడు. ఈ కటుడు ఆ యుద్ధంలో ఆ సైన్యానంతటినీ కూడాను క్రూరంగా, దేవ సైన్యానంతటి అతి క్రూరాతి క్రూరంగా హతమారుస్తూ పోతున్నాడు అనమాట. ఈ బలం కోల్పోయారు ఈ దేవతలందరూ. ఆ దేవతలతో పాటు ఐరావతం కూడా ఐరావతం కూడా చివరికి అది బలహీనపడింది అనమాట. ఐరావతం కూడా పారిపోయే స్థితిని ఈ ముగ్గురు కల్పించారనమాట. ఇక దేవతలు ఇకన ఐరావతమే పారిపోగా ఇక దేవతలు ఆనవాళ్ళు లేకుండా ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో వెళ్ళి రహస్య స్థావరాల్లో దాక్కున్నారన్నమాట. ఎంత ఈ రాక్షస సైన్యము ఎంతగా వెతికినా ఆ దేవతల యొక్క ఆచూకీ కనిపించలేదు. వెళ్ళి ఆనందంతో శంబరాసురుడికి విషయాన్నంతా చెప్పారన్నమాట. సరే, ఈ లోపల ఈ దేవతలు ఒక్కరా కొద్దే కాలు చేయి కూడవేసుకుని ఎలా ఇది, దీని నుంచి బయటపడే మార్గం ఏమిటి అనేటువంటి ఆ యొక్క సమస్యతో బ్రహ్మదేవుడి ముందుకి ప్రత్యక్షమయ్యారు. అయ్యి, తండ్రి, ఈ శంబరాసురుడి ధాటికి మేము తట్టుకోలేకున్నాం, మాకు కడు అనర్థాలు కలిగిస్తున్నాడు, దేవసైన్యం అంతా కూడాను పూర్తిగా నాశనమయ్యేటువంటి పరిస్థితిలో ఉంది, కాబట్టి మీరు ఏదో ఒక ఉపాయాన్ని మీరే మాకు సెలవియ్యాలి అని వేడుకున్నారు బ్రహ్మదేవుణ్ణి. బ్రహ్మ ఆలోచించాడు. ఆలోచించి, దేవతలారా, ఒక లక్ష సంవత్సరాల వరకు కూడాను మీరు అతన్ని ఏం చేయలేరు. ఓ లక్ష సంవత్సరాల తర్వాత విష్ణువు చేత ఆ శంబరాసురుడు సంహరింపబడతాడు.
అంతవరకు మీరు ఓపిక పట్టాల్సిందే, ఇంకా వేరే ఉపాయమేమీ లేదు. అసలు ఒక విషయం మీరు తెలుసుకోండి, ఆ దామ వ్యాళ కటకులు ఎవరనుకుంటున్నారు మీరు? వాళ్ళు వాసనారూపులు. ఆ శంబరాసురుడి వాసనలు అలా మూర్తీభవించి పర్సానిఫై అవ్వడం, మూర్తి మూర్తీభవించి ఆ ముగ్గురు రాక్షసుల్ని ప్రేరేపిస్తూ ఉన్నారు, పురికొల్పుతూ ఉన్నారు. వాళ్ళు అలా పురికొల్పబడి మీ మీద వచ్చి పడుతున్నారు. కాబట్టి వాళ్ళకి వాళ్ళకై వాళ్ళకి ఎటువంటి ఇచ్చ లేదు, యుద్ధం చేయాలని, సంహరించాలని, గెలవాలని ఏమీ లేదు. వాళ్ళకి దేంట్లోనూ ఆసక్తి లేని వాళ్ళు. వాళ్ళు సుఖానికి పొంగరు, దుఃఖానికి కుంగరు. కాబట్టి వారిని ఆ రకంగా ఇచ్చలేని వాళ్ళని, వాసనలు లేని వాళ్ళని, మమత్వం లేని వాళ్ళని మీరు జయించడం చాలా కష్టం. ఎప్పుడైనా సరే వాసనలతో బంధింపబడిన వాడే, వాడు ఎంతటి బలవంతుడైనా సరే వాసనలతో బంధింపబడిన వాడు చిన్న పిల్లవాడి నుండి కూడాను ఓడిపోతాడు. వాసనలే తాళ్లలాగా కట్టేస్తాయి మానవులని, ఇది గుర్తుపెట్టుకోండి. మానవుల్ని బంధించేది కేవలం వాడిలో ఉన్నటువంటి వాసనలే. ఆ వాసనలు ఇంకా పెరిగి పెరిగిపోతూ ఉంటే, వాసనలు పెరిగే కొద్దీ పెరిగే కొద్దీ పెరిగే కొద్దీ దుఃఖం అధికం అయిపోతుంది మానవుడికి. కాబట్టి ఆ పెరిగే పెరిగేటువంటి ఆ వాసనలని ఏం చేయాలి? విజ్ఞాని అయిన వాడైతే, విఘ్నత గలవాడైతే మొదట్లోనే నిప్పింగ్ the bird అంటామే, ముందే ఇంచేస్తే ఏ గొడవ ఉండదు. rama, ఈ సందర్భంగా నీకు చెప్తున్నా విను, ఎంతటి శాస్త్రవేత్త అయినా, జ్ఞాని అయినా, మహనీయుడైనా సరే వాడి ఆశే వాడిని బంధిస్తుంది. ఇప్పుడు గొలుసులతో కట్టివేసినటువంటి సింహము అది ఎంత శౌర్య పరాక్రమాల కలిదైనా ఏం చేయలేదు. అలాగే నువ్వు ఎంత బలవంతుడు అయినా సరే, ఎంత నువ్వు ఎంత బలవంతుడైనా సరే నిన్ను కొన్ని గొలుసులు కట్టి ఉన్నట్లయితే, ఏంటి ఆ గొలుసులు అంటే ఆశ. ఆశ అనేటువంటి గొలుసులతో కనుక నీవు కట్టబడి ఉన్నట్లయితే నువ్వు ఎంత బలవంతుడు అయినా దాని నుండి బయట పడలేవు. నిన్ను అసలు మామూలుగా బయట వాళ్ళు ఎవరు కట్టేయరయ్యా, నీ ఆశే నిన్ను బంధిస్తుంది. కాబట్టి ఇక్కడ ఏవో చెప్తున్నారు ఆయన, బ్రహ్మదేవుడు చెప్తున్నాడు దేవతలు, దేవతలారా, దామ వ్యాళ కట్టలకు ప్రపంచం సత్యం అనేటువంటి బుద్ధి కలగాలి. ఈ ప్రపంచం సత్యము అనేటువంటి బుద్ధి కలిగే వరకు దోమలు అగ్నిని జయించలేనట్లు మీరు వాళ్ళని జయించలేరు. వాళ్ళకి ఈ ప్రపంచం సత్యమే అనేటువంటి ఆ భావన, వాసన, ఆ వృత్తి రావాలి.
ఎవరిని ఎవరి అంతఃకరణలోనైనా సరే వాసనలు ఎవరి అంతఃకరణలోనైనా సరే దృఢపడతాయో అటువంటి వాడు మాత్రమే ఓడిపోతాడు. వాసనలు బాగా దృఢంగా ఉన్న వ్యక్తి మాత్రమే ఓడిపోతాడు. కానీ వాసనలే లేనటువంటి ఆ ఆ యొక్క దామ వ్యాళ కటులకు ఓటం అనేది ఇప్పుడైతే ఉండదు. కాబట్టి వాసనలు లేకపోతే అల్పమైన చిన్న దోమ కూడా మేరు పర్వతంలాగా అది విజృంభిస్తుంది. కాబట్టి దేవతలారా, వాళ్ళ ముగ్గురికి మీరు ఏం కలిగించాలి అంటే వాళ్ళలో ఈ దేహాలు మే ఈ దేహాలం మేమే, ఈ దే ఈ ఈ దేహమే మేము, ఈ దేహమే నేను అనే భావన వాళ్ళకి కలిగించాలి. ఈ జయాపజయాలు నావి, ఈ దేహాన్ని నేను, ఈ ఇక్కడ జయము అపజయం అంతా నావి, దానివల్ల కలిగేటువంటి ఆ యొక్క ఇదంతా కూడా విజయం అంతా కూడాను నాకు చెందుతుంది. ఈ దేహం నాది, ఈ దేహంతో నేను చేసే ప్రయత్నంలో నాకు లభించేటువంటి విజయం నాది అనేటువంటి ఆ అహం మమ అనేటువంటి ఆ భావాలు బాగా వాళ్ళలో నాటుకోవాలి. మీరు ఆయుధాలు పట్టుకుని వజ్రాయుధంతో వెళ్ళి వాళ్ళ మీద యుద్ధం చేస్తానంటే ఏమీ కుదరదు, ఆయుధాలు వాటి మీద ఉపయోగపడవు. కాబట్టి మీరు ప్రయత్నం చేసి ఒక పని చేయండి, వాడి వాళ్ళ హృదయంలో వాసనలు బలపడేటట్లు చూడండి. వాళ్ళకి వాసనలు లేవు స్వతహాగా, శంబరాసురుడు వాసనతో వాళ్ళు మూవ్ అవుతున్నారు కానీ వాడికి స్వతంగా వాసన లేవు. వాడి దేహంలో వాసనలు ఉదయించేటట్లు మీరు ఎంతగా ప్రయత్నిస్తే అప్పుడు వాడు బలహీనపడతాడు. శత్రువు ధైర్యం తగ్గనప్పుడు శస్త్రాలు, అస్త్రాలు, శాస్త్రాలు ఏవి అతని మీద పనిచేయవు. కాబట్టి వాడి ధైర్యం తగ్గాలి. వాడి ధైర్యం తగ్గాలంటే అహంకార మమకారాలు వాడిలో రావాలి. కాబట్టి వాళ్ళలో అహంకార వాసనలు, సంహా సం సంసార వాసనలు కలిగేటట్లు ప్రయత్నించండి. అంతేగాని కత్తెత్తుకుని యుద్ధం పోతానంటే కుదరదు. కాబట్టి యుక్తితో మీరు ఏం చేయాలంటే ఆ దామ వ్యాళ కటల్ని ఎన్ను ఎదుర్కోవాల్సిందే కానీ శక్తితో మీ వల్ల కాదు. మీరు గనక వారిలో ఆ సంసార వాసనలు, ఆ యొక్క ఐహిక వాసనలు కనుక, ఆ అహం మమ భావాలు గన బాగా గన వాళ్ళల్లో పెంచేటట్లు గన మీరు చేయగలిగితే వాళ్ళు తప్పకుండా మీకు వశమవుతారు అని చెప్పాడు బ్రహ్మదేవుడు. సరే అని దేవతలందరూ వాళ్ళ వాళ్ళ స్థావరాలకి వెళ్ళారు. రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి శాంతి.